ఖరాబ్ అయిపోయినాయి, పత్తులు మొత్తం నాశనం అయిపోయినాయి. జర గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలని కొంచెం అది చేస్తున్నా. పత్తి చేనులు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం పంటలను మొత్తం పత్తులన్నీ ఖరాబ్ అయిపోయినాయి, కాయంతా మురిగిపోయింది. మేము కౌలు ఒక నాలుగు ఎకరాలంతా కౌలు తీసుకున్నాం. రెండు ఎకరాల పొలం వేసినాం, మొత్తం పొలం అంతా ఖరాబ్ అయిపోయింది. పత్తి కూడా మొత్తం నాశనం అయిపోయింది, పంట మొత్తం ఆగం అయిపోయింది. రైతులు కొంచెం గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పని అది చెప్తున్నాం.
అది పత్తిపాక శాయంపేట మండలం. రైతులు మొత్తం పత్తి చేనులన్నీ మొలకలు వచ్చి ఆగమైపోయి చెట్లన్నీ అడ్డం పడి అక్కే రాకుండా అయిపోయింది. ప్రతి ఒక్క రైతు దగ్గర కన్నీరు తప్ప ఏమీ లేదు. ఒక్కొక్కటి ఇళ్ళల్లో ఉండి సుతా మస్తు ఏడుతాళ్ళు. పంట చేల పంట వరి పొలాలు మొత్తం అడ్డం పడ్డాయి, మొత్తం మొలకలు వస్తున్నాయి. అది ఇప్పుడు రెండు మూడు రోజుల్లో కోసేదే మొత్తం, అది మొత్తం అందం అది ఏడుతాను పాపం. మా రైతు బతుకు ఘోరం అయ్యేడు. ఏం వచ్చింది లేదు, ఏం పోయింది లేదు, మొత్తం పెట్టుబడి అయింది. ఒక ఎకరానికి ఇరవై ఐదు వేలు ముప్పై వేల పెట్టుబడి అయింది. ఇప్పుడు కోసే టైంకి వర్షాలు పడి ఆగం చేస్తుంది, మొత్తం మొలకలు వస్తున్నాయి. రైతు బతుకు ఘోరం. ఇంత అధ్వానం.
మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్నదాతలను నట్టేట ముంచే పని పెట్టుకున్నట్టే అయిపోయింది ఈ సంవత్సరం. రైతులకు పత్తే కానీ వరి కానీ ఏం లేకుండా మొత్తం నేలవాలిపోయి అంత రైతన్నను దిగాలుగా చేసి మొత్తం నట్టేట ముంచేసింది. అనుకోకుండా వచ్చిన ఈ మొందా తుఫాను వరి పంట మొత్తం నీట మునిగి చేతికొచ్చే టైంలో మొత్తం ఖరాబ్ చేసి నాశనం చేసి రైతును సర్వనాశనం చేసడానికే ఇబ్బంది చేసింది. ఇటువంటి ప్రయత్నంలో మరి మేము ఏం చేయాలి, రైతులు ఎట్లా ఉండాలి, ఏం తిని బతకాలి అనే కూడా ఆలోచన కూడా మాకు పాల్పోవట్లేదు. మరి.
ఈరోజు తెలంగాణలో ఏర్పడ్డటువంటి భారీ కుంభవృష్టి లాంటి వర్షాల వల్ల రైతు పరిస్థితి అగమ్యగోచరంగా ఏర్పడడం జరిగింది. రెకార్డు తెగని డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నటువంటి రైతు, ఇలా దేశానికి అన్నం పెట్టే రైతు ఇలా ఏం చేయాలని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక పంటలను పూర్తిగా ఈ వర్షం వల్ల ధ్వంసం కావడం జరిగింది. ఈరోజు ఈ వర్షాల కారణంగా పత్తి భూమి పాలైపోయింది. నోటికొచ్చేటువంటి అంటే దేశానికి అన్నం పెట్టే రైతు ప్రజలందరికీ ఐదేళ్ళు నోట్లో పోవాలంటే కూడా రైతే కష్టపడి వరి పంట పండించేసి ఈ వరి పంట నీలమట్టం అయ్యి పూర్తి స్థాయిలో వరి లేకుండా నీళ్ళలో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. అట్లాంటి పరిస్థితుల్లో రైతు ఏడ్చే స్థితి వచ్చింది. అంటే రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చే వ్యవసాయం బాగుపడాలంటే పూర్వకాల నానుడి. ఇలా రైతు ఈ వర్షం కారణంగా రైతు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఇలా రైతు రోడ్డున పడితే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా తిండి దొరకదు. అంటే ఈ రైతు పండించిన పంట ప్రజలందరికీ కూడా తిండికి అవసరాల రీత్యా ఉంటుంది. కాబట్టి రైతు పూర్తి ఆగమ ఆగమైపోయి రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించి ఈ వర్షం కారణంగా నష్టపోయిన రైతుకు ఖచ్చితంగా ఎకరానికి కనీసం ఒక ముప్పై వేల రూపాయలు ఎక్స్గ్రేషియా కట్టించేసి రైతును ఆదుకోవాలని చెప్పేసి నేను రైతుల తరపున నేను పూర్తిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైనా కూడా ప్రతి ఇలా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, రైతు కుటుంబాల నుంచి వచ్చే వాళ్ళే, రైతు కష్టం తెలిసిన వాళ్ళే. ఇలా ఆపోజిషన్ వాళ్ళు కావచ్చు, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇలా రైతు కుటుంబం నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి రైతుకయ్యే నష్టాన్ని నష్టాన్ని ఎంతో కొంత మేరకు రైతుకయ్యే నష్టాన్ని భరించాలంటే చివరికి పెట్టుబడి సాయంగా అయినా కూడా కావాలంటే రైతుకు ఒక్కొక్క ఎకరానికి ముప్పై ఐదు వేల రూపాయలు ఎక్స్రే ఎక్స్రే ప్రకటించేసి రైతును ఆదుకోవాలని చెప్పేసి నేను పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్నాను.
వరి చేను వరి చేను పత్తి చేను ఎంత?
వరి వరి ఖచ్చితంగా ఒక ఒక వరి చేను ఒక ఎకరానికి కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
పత్తి.
పత్తికి వచ్చేసి ఒక యాభై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. పూర్తి స్థాయిలో వర్షాల కారణంగా పత్తి నీట మునిగిపోయి పత్తి పత్తి పరిస్థితి అధోగతి పాలైపోయింది. ఇలా వరి కోసే పరిస్థితి లేకుండా పూర్తి స్థాయిలో అడ్డం పడిపోయి నేను రేపు మొలకలు వచ్చే పరిస్థితి ఏర్పడింది. పూర్తి స్థాయిలో చేతికి వచ్చిన వరి పెట్టుబడి పెట్టక ముందు ఏదో వెనక ముందు అయినా కూడా ఏదో అవుతుంది అనుకునే పరిస్థితి కాదు, పెట్టుబడి పెట్టి పెట్టి నోటికి వచ్చింది, చేతికి వచ్చే స్థాయిలో పూర్తి ఆగమైపోయింది. కాబట్టి ప్రతి ఎకరానికి ప్రతి రైతుకు ముప్పై ఇరవై ఐదు వేలు, వరి వరి రైతుకి ఇరవై ఐదు వేలు, ప్రతి రైతుకు ముప్పై ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా ఎక్స్గ్రేషియా కట్టించేసి రైతులు ఆదుకోవాలని చెప్పేసి రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని.
రెండు ఎకరాల వరి కౌలుకు పట్టినా మొత్తం నిన్న వాటి వర్షానికి, భారీ వర్షానికి బాగా నేలమట్టమైంది. మొత్తం అడ్డం పడ్డది. మూడు ఎకరాల పత్తి పూర్తిగా ఖరాబ్ అయింది. బాగా నష్టపరిహారం అయింది. కౌలు పెట్టుబడి కూడా మీద పడ్డది. వెంటనే ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నాం. ఓకేనా?